రాజకీయ ఉద్దండులు, పార్టీ ఆవిర్భావం నుంచి తెలుగుదేశం పార్టీ జెండాని మోసిన వ్యక్తి మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణుడు గారు నలభై మూడు సంవత్సరాలు రాజకీయ ప్రస్థానం పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియచేస్తూ, ఒక క్రమశిక్షణ కలిగిన నాయకుడు, ఒక పార్టీకి అంకిత భావం కలిగిన వ్యక్తి ఏ విధంగా ఉంటాడన్న దానికి నిదర్శనం యనమల రామకృష్ణుడు గారు. కష్టకాలంలో పార్టీ వెన్నంటే ఉన్నారు. కష్ట క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా పార్టీకి సూచనలు ఇస్తూ ఆయనకు ఉన్న అనుభవంతో అనేక సందర్భాల్లో ఒక మూడు రాజధానుల విషయంలోనే ఏదైతే ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ద్వంద్వ వైఖరికి ఏదైతే కౌన్సిల్లో పోరాటం చేసి ఆయనకున్న అనుభవంతో ఆ బిల్లుని వీగే విధంగా కష్టపడిన వ్యక్తి, కృషి చేసిన వ్యక్తి యనమల గారు. ఈరోజు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఆయన ఈ జిల్లాకి చేసిన సేవలు అంతా ఇంత కాదు. అనేక మందికి రాజకీయంగా ఓనమాలు నేర్పించి రాజకీయంగా ఉన్నతమైన స్థానాలకి వాళ్ళు అలంకరించడానికి కారకులైన యనమల గారు నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలియచేస్తూ, ఆయనకున్న ఈ అనుభవం ఎన్నో తరాలు చూస్తుంటారు. ఈ రోజున ఆయనకి ఆయన కళ్ళెదురుగుంటా ఎదిగిన వాళ్ళు ఈరోజు రాజకీయంగా మీ యొక్క స్థానానికి రావడం కూడా జరుగుతూ ఉంది. మరి ఆయనకున్న అనుభవం తప్పకుండా మా తరం వారికి కూడా ఉపయోగపడే విధంగా భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు తోటి ప్రయాణం చేసిన వ్యక్తి ఈరోజు లోకేష్ గారి యొక్క సారథ్యంలో తెలుగుదేశం పార్టీ ముందుకు నడిపించే ప్రక్రియలో ఆయన యొక్క అనుభవం ఎప్పుడు కూడా ఉపయోగపడాలని, లోకేష్ గారికి ఆయన యొక్క ఆశీస్సులు ఉండాలని, ఆ పార్టీకి కూడా ఆయన యొక్క సేవలు ఎప్పుడు కూడా అందిస్తూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తా ఉన్నాం.